అదృష్టవంతులైన పిల్లల పదకొండు ప్రత్యేక లక్షణాలు. మీ బిడ్డ అదృష్టవంతులో కాదో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా చివరి వరకు చూడండి. మన ప్రాచీన శాస్త్రాలు, పురాణాలు మరియు సాముద్రిక శాస్త్రం ప్రకారం అదృష్టవంతులైన పిల్లలు తమ శరీరంలో కొన్ని ప్రత్యేక లక్షణాలు మరియు గుర్తులను కలిగి ఉంటారని చెప్పబడింది. ఒకటి. అరికాళ్లలో శుభచిహ్నాలు. శిశువు పుట్టినప్పుడు వారి అరికాళ్లలో చక్రం, డిస్క్, కమలం, శంఖం లేదా చేప వంటి శుభచిహ్నాలు లేదా గుర్తులు ఉంటే ఆ బిడ్డ చాలా అదృష్టవంతుడని మరియు రాజయోగం కలిగి ఉంటాడని చెబుతారు. వీరు తమ కుటుంబ కీర్తి ప్రతిష్టలను, సంపదను పెంచుతారు. రెండు. పొడవైన చేతి మరియు కాలివేళ్లు. పిల్లల చేతి మరియు కాలివేళ్లు పొడవుగా, నిటారుగా మరియు అందంగా ఆకారంలో ఉంటే అటువంటి పిల్లలు చాలా అదృష్టవంతులు మరియు తెలివైనవారు అవుతారు. వీరు తమ జీవితంలో సులభంగా విజయాన్ని సాధిస్తారు. మూడు. అరచేతిలో స్పష్టమైన రేఖలు. శిశువు అరచేతిలోని జీవనరేఖ, అదృష్టరేఖ మరియు ధనరేఖలు పుట్టుకతోనే స్పష్టంగా, లోతుగా మరియు ఎటువంటి అడ్డంకులు లేకుండా ఉంటే ఇది అత్యంత శుభ సంకేతం. అటువంటి పిల్లలు ఉత్తమ భవిష్యత్తు మరియు అదృష్టాన్ని కలిగి ఉంటారు. నాలుగు. కుడి అరచేతి లేదా పాదంపై పుట్టుమచ్చ. శిశువు కుడి అరచేతిలో లేదా కుడి అరికాల్లో స్పష్టమైన పుట్టుమచ్చ ఉంటే ఇది చాలా అదృష్ట సంకేతం. అటువంటి పిల్లలు తమ జీవితంలో ఎప్పటికీ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోరు మరియు కుటుంబానికి శ్రేయస్సును తెస్తారు. ఐదు. విశాలమైన, ప్రకాశవంతమైన కళ్ళు. పిల్లల కళ్ళు పెద్దవిగా, విశాలంగా, ప్రకాశవంతంగా మరియు లోతుగా చూస్తున్నట్లుగా ఉంటే అటువంటి పిల్లలు చాలా తెలివైనవారు, నిజాయితీపరులు మరియు అదృష్టవంతులు. వీరు తమ జీవితంలో జ్ఞానం, సంపద మరియు గౌరవాన్ని సంపాదిస్తారు. ఆరు. శుభ ఆకారంగల చెవులు. శిశువు చెవులు మంచి ఆకారంలో, శరీరానికి సరైన నిష్పత్తిలో మరియు చెవి కింద భాగం తమ్మే కొద్దిగా మందంగా వ్రేలాడుతున్నట్లుగా ఉంటే ఇది అదృష్టం, ఆరోగ్యం మరియు దీర్ఘాయువుకు సంకేతం. ఏడు. స్పష్టమైన మరియు లోతైన బొడ్డు. శిశువు బొడ్డు స్పష్టంగా, మధ్యలో మరియు కొద్దిగా లోతుగా ఉంటే ఇది శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా లోతైన బొడ్డు మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సును సూచిస్తుందని నమ్మకం. ఎనిమిది. మృదువైన ఏడుపు లేదా స్పష్టమైన స్వరం. బిడ్డ ఏడ్చేటప్పుడు కఠినంగా కాకుండా మృదువైన స్వరంతో ఏడుస్తున్నా లేదా చిన్న వయసులోనే స్పష్టమైన మరియు తీయని స్వరంతో మాట్లాడటం ప్రారంభించినా అటువంటి పిల్లలు తమ మాటలతో ప్రజలను గెలుచుకుంటారు మరియు జీవితంలో విజయం సాధిస్తారు.
తొమ్మిది. తలమీద శుభ ఆకారంలో సుడి. శిశువు తలమీద వెంట్రుకల సుడి ఒకటి మాత్రమే ఉండి అది సవ్యదిశలో అంటే కుడివైపుకు తిరుగుతూ ఉంటే లేదా ఏదైనా శుభచిహ్నంలా కనిపిస్తే ఇది చాలా అదృష్ట సంకేతం. ఇటువంటి పిల్లలు జీవితంలో పురోగతి సాధిస్తారు. పది. శాంత స్వభావం మరియు తరచుగా నవ్వడం. బిడ్డ విపరీతంగా లేదా అనారోగ్యంతో ఏడవకుండా సాధారణంగా శాంత స్వభావాన్ని కలిగి ఉండి ఇతరులను చూసినప్పుడు లేదా వారితో కలిసినప్పుడు తరచుగా నవ్వుతూ ఉంటే ఇది ఆ బిడ్డ మంచి ఆరోగ్యానికి మరియు అదృష్టానికి సంకేతం. ఇటువంటి పిల్లలు తమ చుట్టూ ఆనందాన్ని మరియు సానుకూలతను వ్యాపింపచేస్తారు. పదకొండు. సరైన సమయానికి లేదా త్వరగా దంతాలు రావడం. శిశువుకు వైద్యపరంగా ఆరోగ్యకరంగా భావించే సమయానికి లేదా అంతకంటే కొద్దిగా ముందుగానే దంతాలు రావడం ప్రారంభిస్తే ఇది ఆ బిడ్డ మంచి ఆరోగ్యాన్ని, దృఢత్వాన్ని మరియు జీవితంలో ముందుకు సాగే వేగాన్ని సూచిస్తుంది. ఇది అదృష్టానికి సంబంధించినదిగా నమ్ముతారు. ఈ లక్షణాలు మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తును మరియు వారు మీ కుటుంబానికి తెచ్చే అదృష్టాన్ని సూచిస్తున్నాయని మన ప్రాచీన నమ్మకాలు చెబుతున్నాయి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా Katha Sala ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి.